అరుణాచల శివ. నవమాసాలు మోసిన పసివాడిని ప్రాణప్రదంగా ప్రేమిస్తుంది తల్లి. అంతకన్నా బాధ్యతగా కంటికి రెప్పలా కాపాడుతాడు తండ్రి. మరి మేము నీకు పసిబిడ్డలం కాదా? నీ వయసు కోటానుకోట్ల సంవత్సరములు, మా వయసు ఎంత శివయ్యా? మా ఆలనా పాలనా చూడవలసినది మీరే కదా. పసిపిల్లల చేతలకు పాపకర్మములు అంటునా? మాయమోహములు ఎలా అధిగమించగలము? జపతపములతో ఎలా మిమ్ము మెప్పించగలము? యజ్ఞయాగాదులతో ఎలా తృప్తిపరచగలము? మన్నింపుము మహాదేవా, పాలింపుము పశుపతీ, కరుణించుము కాశీవిశ్వేశ్వరా, దయను చూపు దేవాదిదేవా మహాదేవా. నీవు వొసగిన ఈ జీవితములో మాయను తొలగించు తండ్రి. మరుక్షణము నీ పాదముల చెంత శాశ్వత నివాసము ఏర్పరచుకొని ఆనందించమా?